ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. హరి ఓం. వీక్షకులకి, ప్రేక్షకులకి, ప్రియ భగవద్బంధువులకందరికీ కూడా విజయదశమి పండగ శుభాకాంక్షలు. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లేనట. కనుక దుర్గా శరన్నవరాత్ర మహోత్సవ కార్యక్రమంలో అందరము కూడా యాదేవి సర్వభూతేషు మాతృస్వరూపేణ పితృస్వరూపేణ లక్ష్మీరూపేణ వాహన రూపేణ బుద్ధిరూపేణ కాంతిరూపేణ శాంతిరూపేణ దయారూపేణ క్షమారూపేణ సమస్థిత నమస్తస్యై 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 నమో నమః అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరింపచేయడం వలన సర్వత్రా అందరికీ శుభం, జయం, లాభం కలుగుతుంది. మనకు 1/10/2025 నుండి 31/10/2025 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపజేసినట్లయితే మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో శుక్రుడు మరియు కేతు సంచార స్థితి, కన్యరాశిలో రవి బుధుడు స్వక్షత్రకారకుడు, తులారాశిలో కుజ సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో వక్రగమన సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. అలాగనే మనకు 8వ తారీఖున శుక్ర భగవానుడు కన్యరాశిలోకి సంచారం, 18వ తారీఖున రవి భగవానుడు తులారాశిలోకి సంచారము, 28వ తారీఖున బుధ భగవానుడు వృశ్చిక రాశిలోకి సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. తులారాశి వారికి విజయదశమి పండగ సందర్భంగా ఎలాంటి విధి విధానం పాటించడం వలన, తులారాశి వారు ఎలాంటి వస్త్రాలను, ఎలాంటి రంగు కలిగిన పుష్పాలతో అమ్మవారికి పూజ చేయడం వలన వారికి ఐశ్వర్యం, ఆనందం, యోగం, భోగ భాగ్యాలు వారి సొంతమవుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా చిత్తా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే తులారాశి. రాశాధిపతి శుక్ర భగవానుడు. రాశిలోనే వీరికి కుజ భగవానుడు సంచారం చేయడం వలన, కుజదోష ప్రభావం కావడం వలన చిన్న చిన్న విషయాలకు ఆవేశం తగదు. వీలైనంత వరకు ఓపిక, పట్టుదల, ఏకాగ్రత, కఠోర సాధన వలన మీరు ఉన్నతమైన స్థితికి పొందబోతారు. మీరు కొన్ని కొన్ని విషయాలను దయచేసి భూతద్దంలో చూడవద్దు. మీరు ప్రయాణం చేసేటప్పుడు ఎదుటి వారితో దయచేసి పోటీ పడవద్దు. మీరు తగు వేగంగా వెళ్ళండి, సురక్షితమైన గమ్యాలను చేరుకునే మానవ ప్రయత్నం చేయండి అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. సంతాన స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వల్ల నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యోగము, చదువులు అభివృద్ధిలో స్వల్పమైన ఆటంకాలు ఉండినను విజయం మీ సొంతం కాబోతుంది. ఆరవ స్థానంలో శని భగవానుడు ఉండడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి. కనుక ఇలాంటి కాల సమయంలో ధనము, లావాదేవీలు, షేర్లు, క్రయ విక్రయాలు, పెట్టుబడులకు ఎంత సరైన సమయం కాదు అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలాలి. భాగ్యస్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాలలో, భార్యాభర్తలపైన ఇద్దరిపైన తెలియకుండా ఏదో మానసిక ఒత్తిడికి గురయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది. కనుక ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఇద్దరు సమిష్టి నిర్ణయాలు తీసుకోగలిగితే చాలా మంచి కాలము అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ఏకాదశంలో శుక్రుడు కేతు సంచార స్థితి ఉండడం వల్ల స్థిరాస్తులు చిరాస్తులు మీ సొంతం కాబోతున్నాయి. వ్యయంలో బుధాదిత్య రాజయోగం కారణం వలన ప్రభుత్వ అధికారులతో గొడవలకు సరైన సమయం కాదు. పోలీస్ శాఖ, రక్షణ శాఖ, న్యాయశాఖ, ప్రభుత్వ అధికారులతో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. దూరవాయు జల ప్రయాణం చేసేటప్పుడు కూడా ఎన్నో జాగ్రత్తలు అవసరం అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. ఇలాంటి కాల సమయంలో దుర్గా శరన్నవరాత్ర మహోత్సవ కార్యక్రమంలో మరియు విజయదశమి పండగ సందర్భంగా అమ్మవారికి తెలుపు వర్ణం కలిగినటువంటి వస్త్రాన్ని, తెల్లటి మల్లెపూల దండను సమర్పించడం, విభూతితో అమ్మవారికి అలంకారం చేయించడం వలన మీకు ఐశ్వర్యం, ఆనందం తులారాశి వారి సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి. మనమందరము కూడా అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ సంవత్సరము దుర్గాష్టమి మంగళవారము, మహర్నవమి బుధవారము, విజయదశమి శుక్రవారం సందర్భంగా మనందరి యొక్క వాహనములకు పూజ చేసుకోవడం, ఫ్యాక్టరీలు, యంత్రాలు, కర్మాగార కార్యక్రమాలతోనూ కూడా పూజ చేసుకోవడము ఆయుధ పూజ అంటూ ఉంటారు. అలాగా విజయదశమి బృహస్పతివారం రోజు అనగా గురువారం రోజు రావడం చాలా అరుదు అని చెప్పి కూడా గమనించగలగాలి. కనుక మనమందరము కూడా అమ్మవారికి పసుపు రంగు కలిగినటువంటి వస్త్రంతో అలంకారం చేయడము, అలాగనే చామంతుల దండను వేయించుకోవడము, అలాగే అమ్మవారి దగ్గర ఉండబడినటువంటి కుంకుమను ఆ పసుపును తెచ్చి మనం ఇంట్లో బొట్టు పెట్టుకోవడము చాలా యోగదాయకం. అలాగనే గురువారం రోజున మనము రాజరాజేశ్వరి దేవి అలంకారం తదనంతరము మధ్యాహ్న తదనంతరము సాయంత్రం వరకు జమ్మి వృక్షపు దేవతకు పూజ చేసుకుంటూ ఉంటాం. మన సనాతన ధర్మము, హిందూ ధర్మంలో ఉన్న గొప్పతనం ఏమిటయ్యా అంటే అమ్మవారిని వృక్షస్వరూపిణిగా భావిస్తాం. యాదేవి సర్వభూతేషు మాతృస్వరూపేణ, లక్ష్మీ రూపేణ, వృక్షస్వరూపేణ అని చెప్పి పూజ చేసుకుంటూ ఉంటాం. కనుక ఆ వృక్షం చుట్టూ తిరిగేటప్పుడు ఈ మంత్రాన్ని ఉచ్చరింప చేయాలి. లేకపోతే ఒక పేపర్ మీద రాసుకొని కోరికను రాసి ఆ అమ్మవారికి పూజ చేసి మొదల్లో పెట్టినట్లయితే అద్భుతమైన విజయం అమ్మవారు కలిగిస్తుందని చెప్పి అందరూ గమనించాలి. ఓం శమీ శమైతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం శ్రీ అపరాజితాదేవ్యై నమోస్తుతే అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరింపచేసి ఒక పేపర్ పైన రాసుకొని ఆ జమ్మి వృక్షపు అమ్మవారిని స్వరూపంగా పూజించి పెట్టినట్లయితే మనందరికీ అద్భుతమైన విజయం కలుగుతుందని చెప్పి గమనించాలి. అలాగా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ యొక్క పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రాసి వాట్సాప్ ద్వారా మీరు పంపించగలిగినట్లయితే 100 సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారు మీ యొక్క ఫోటోను, మీ యొక్క పేరును, వయస్సును వాట్సాప్లో పంపించగలిగినట్లయితే రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కాళభైరవ ఉపాసన చేత అని చెప్పి గమనించాలి. అలా మన వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుందాం, జాతకంలో ఉన్న అడ్డంకులను తొలగించుకుందాం, ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలికేటువంటి శుభముహూర్తంతో తెలుసుకొని ఆనందకరమైన జీవితం పొందుదామని చెప్పి చిన్న విన్నపం. కనుక అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీ రాజరాజేశ్వరీ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికన్నా మీ వ్యక్తిగత జాతకం ముందే తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్ అన్న బటన్ కూడా తెలియచేయండి. కింద గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు చేరవేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందగలరు.